నిన్న వినాయక చవితి సందర్భంగా అనేక మంది ప్రముఖులంతా కూడా రకరకాలుగా విష్ చేయడం కూడా జరిగింది. చాలామంది ప్రముఖులు వినాయక చవితి పండుగలో కూడా పాల్గొంటూ ఆ పూజలో కూడా పాల్గొనడం కూడా జరిగింది. చంద్రబాబు నాయుడు గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, షారుఖ్ ఖాన్ ఇలాంటి వ్యక్తులంతా కూడా గణనాథుని పూజలో నిమగ్నమయ్యారు. అవన్నీ కూడా మనం చూస్తున్నాం. కానీ సనాతన ధర్మ పరిరక్షకుడిగా తనకు తాను అభివర్ణించుకున్నటువంటి ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదిదేవుడు వినాయక స్వామి చవితి పూజల్లో పాల్గొనకపోవడం మీద జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, తన అభిమానులు విస్మయం వ్యక్తం చేస్తున్నారు, ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తన ట్విట్టర్ హ్యాండిల్ నుంచి కనీసం తెలుగు ప్రజలకు శుభాకాంక్షలు కూడా చెప్పలేదు. ఒక గణనాథుడి ఫోటో కూడా పోస్ట్ చేయలేదు. దీని మీద తెలుగు ప్రజలంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కానీ బాలయ్య బాబు గారికి, ఈటీవీకి శుభాకాంక్షలు చెప్పడానికి ట్వీట్లు చేశాడు పవన్ కళ్యాణ్ గారు. 30 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఈటీవీకి, 50 ఏళ్ల నట జీవితం పూర్తి చేసుకున్న బాలయ్యకు విశేష తెలిపినటువంటి పవన్ కళ్యాణ్ గారు గణేష్ చతుర్థికి శుభాకాంక్షలు తెలపకపోవడం మీద సనాతని మీద చాలామంది విమర్శలు కూడా చేస్తున్నారు. ఈయన చెప్పుకుంటాడు కదా, నేను సనాతన ధర్మ పరిరక్షకుడు అనేసి. అట్లీస్ట్ ఒక పోస్ట్, ఒక ట్వీట్, ఒక వీడియో. కానీ పవన్ కళ్యాణ్ గారు బాలకృష్ణ గారికి, అదేవిధంగా రామోజీరావు గారికి, వాళ్ళ సంస్థకి విశేష చెప్తూ పోస్టులు చేస్తారు. వీటన్నిటిని కూడా ప్రజలందరూ కూడా గమనించాలి. ఎవరు సనాతన ధర్మ పరిరక్షకుడు, ఎవరు, ఏంటి, ఏంది కథ, రాజకీయాల కోసం వాడుకోవడం, తర్వాత గాలికి వదిలేయడం, అది వీళ్ళు చేసే పనులు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా గణనాథుని పూజలో పాల్గొన్నాడు. గణనాథుని పూజలో పాల్గొన్నాడు ఆయన. చంద్రబాబు నాయుడు గారు చేశారు. ఈవెన్ షారుఖ్ ఖాన్ ఆయన కూడా పాల్గొన్నాడు. ఈ పవన్ కళ్యాణ్ గారు దేశమంతా సనాతన ధర్మ పరిరక్షకుడు అని చెప్పేసి విచ్చలవిడిగా రచ్చ చేసినటువంటి మహానుభావుడు మాత్రం ఒక ట్వీట్ లేదు, ఒక పోస్ట్ లేదు, ఏం లేదు, ఏం నథింగ్, అసలు నథింగ్. అట్లుండేది పవన్ కళ్యాణ్ గారి రాజకీయం.